రెండు లైన్లు అవ్వండి, దయచేసి రెండు లైన్లు అవ్వండి, గమనించండి.
వ్యవసాయం వద్దు, వ్యవసాయం వద్దు, వ్యవసాయం వద్దు, గంజా.
అయిపోతున్నారు ఈ రోజుల్లో, చూస్తున్నారు కదా. కాబట్టి మన సమాజం నుంచి దాన్ని తరిమి కొడదాం. పక్క రాష్ట్రం దగ్గరే ఉంది, దగ్గర ఉన్నంత మాత్రం చెడు మనకు వద్దు, దాన్ని దూరంగా పెడదాం. అలాగే ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ఇవాళ నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, మీరే అంటారు, ఎస్ ఆ రోజు వరప్రసాద్ సిఐ గారు చెప్పారు.
మంది చదువుకొని ఉన్నారు, వీళ్ళు జైలు పాలవుతా ఉన్నారు. దానివల్ల ఫ్యామిలీ నుంచి చాలా దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ఇక నుంచి గంజాయిని స్వస్తి పలకాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఇదే విధంగా నేనైతే ఎవరైతే సిఐ గారు వచ్చినారో ప్రభుత్వానికి మా యొక్క విన్నపం తెలియపరచాల్సిందిగా నేను ఎంతో కోరుతా ఉన్నాను. గంజాయి నుంచి చాలా మంది దూరం తప్పుకున్నారు సార్. వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలుగా కాఫీ, మిరియాలు, జీడి మామిడి ఇలాంటి పంటలు ఏమైనా పై అధికారులు తెలియపరిచి మీ ద్వారా మాకు అందిస్తే చాలా వాళ్ళకు ఆర్థికంగా స్థిరపడతామని ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అలాగే క్లాస్ ఇంటర్మీడియట్ అయి ఉద్యోగాలు లేక తప్పుదోవ పడతా ఉన్నారు. ఇలాంటి ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళకు skill development, hotel management, అలాగే లేడీస్ ఎవరైతే ఉన్నారో చదువుకున్న ఇలాంటి వాళ్ళకి టైలరింగ్.
జీకేవి అల్లూరి సీతారామరాజు జిల్లా దారకొండ కేంద్రంగా సీలేరు, దుబ్బలవాడ, దారకొండ, గుమ్మరేలు, గాలికొండ పంచాయతీల నుంచి సర్పంచులు, అలాగే ఇతర నాయకులు, మాజీ సర్పంచులు, ఇతర చైతన్యం కలిగినటువంటి పెద్దలు అందరూ కూడాను ఒక మంచి నిర్ణయం తీసుకొని చైతన్యం అనేటటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతంలో యువతను పట్టి పీడిస్తున్నటువంటి గంజాయిని పూర్తిగా నిర్మూలించాలి అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ ర్యాలీ మరియు మీటింగ్ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచినందుకు ముందుగా అందరు.
ఈరోజు ఇక్కడ జరిగినటువంటి ఈ చైతన్యం అనే కార్యక్రమానికి, అలాగే ఈ 4 పంచాయతీ ప్రజలు గుమ్మరేవులు, దారకొండ, దుప్పులవాడ, సీలేరు, ఈ 4 పంచాయతీల ప్రజలకి మేము ప్రతి క్షణంలో కూడా వాళ్ళకి అవేర్నెస్ కలిగిస్తున్నాం. ఈ గంజాయి మన ప్రాంతానికి మొట్టమొదటిగా నిర్మూలన చేయడం ఈ ప్రాంతం నుంచి మేము స్వచ్ఛందంగా దాన్ని మేమే ఆపడం జరిగింది. దాన్ని చూసినటువంటి మరి పోలీస్ శాఖ వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా లేకుండా ఉండాలని చెప్పి వారు ఆ సాయశక్తులు చేసి లేకుండా చేశారు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నానండి, మేము ఈ గంజాయి వల్ల చాలా ఉపాధి కోల్పోయాం. ప్రభుత్వం వారికి నేను డిమాండ్ చేస్తున్నాను ఏంటంటే, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఉపాధి, ఉద్యోగాలు, అలాగే మరి విత్తనాలు, మందులు ఇవన్నీ కూడా అందించాలని నేను మనవి చేస్తున్నాను.
ఈ ప్రాంతం అంటే ఇంచుమించు ఒక 5-6 పంచాయతీల ప్రాంతం ఇది. అంటే దారకొండ, దుప్పులవాడ, చీలేరు, గుమ్మిరేవులు, ఏ దారకొండ, గాలికొండ పంచాయతీలకు సంబంధించిన ఏరియా ఇది. బాగా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ ఎంత బాగా వెనుకబడి ఉందో అంత బాగా ఇక్కడ మరి గంజాయి కూడా ఎక్కువైంది. అయితే ఈ గంజాయి మేము చైతన్యంలో మేము అందరం పాలు పంచుకొని ఇవాళ ఎవ్వరు చెప్పకుండానే ఎవరికి మట్టుకు వాళ్ళే మేము నిజాయితీగా వచ్చి ఈ గంజాయి ఉండకూడదని చెప్పేసి మేమందరం ముందుకు రావడం అనేది జరిగింది. గవర్నమెంటు మరి మమ్మల్ని గుర్తించి మా మీద ఉన్న కేసులు, ఇవాళ కొత్త కేసులు కానీ పాత కేసులు కానీ ఇవన్నీ పూర్తిగా ఎత్తేయాలని చెప్పేసి మరి నేనైతే కోరుతున్నాను ప్రజల తరపున.